రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. అయితే ప్రధాన ప్రతిపక్షాలు అయిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి ఎలా అయినా అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీని గద్దె దించాలి అని ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి కూడా చేపించాయి ప్రతిపక్షాలు. అలానే వాలంటీర్ వ్యవస్థతో ప్రజలకి ఇంటి వద్దకే వెళ్లి పథకాలను అమలు చేసి వారికి మంచి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై ఎన్నో విమర్శలు కూడా చేస్తూనే ఉన్నారు. కానీ జగన్ చేసిన మంచిని ప్రజలు గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి చూపిస్తామని కూడా అంటున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జగన్ కి పోటీ ఎవరూ లేరు అని, అలానే జగన్ కి పోటీ ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం జగన్ మాత్రమే అని పార్టీ శ్రేణులు కూడా ఎంతో ధైర్యం వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అంటే జగన్ లాంటి మరో వ్యక్తి మళ్లీ పుట్టాలి అని అనడంలో అతిశయోక్తి లేదు అనే చెప్తున్నారు విశ్లేషకులు. ప్రజల్లో అలానే అన్ని నియోజకవర్గాల్లో జగన్ క్రేజ్ చూస్తుంటే ఒక రేంజ్ లో ఉందనే తెలుస్తోంది. ఎక్కడికి వెళ్ళి అడిగినా, ఎన్ని సర్వేలు నిర్వహించినా జగన్మోహన్ రెడ్డి ముందంజలో ఉన్నారనే తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మరో రెండు టర్మ్స్ వరకు జగన్ మాత్రమే సీఎం హోదాలో కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజల్లో జగన్ గ్రాఫ్ ను చూసి ప్రతిపక్షాలకి కూడా నిద్ర పట్టడం లేదనే తెలుస్తోంది.